ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధులైన పౌలు గారు తిమోతి భక్తునికి వ్రాసిన రెండవ లేఖ పాస్టరల్ ఎపిస్టల్స్లో మూడింటిలో మూడవది. తిమోతి ఒకటి పత్రిక, రెండవ పత్రిక, తీతు పత్రిక, ఈ మూడు పాస్టరల్ ఎపిస్టల్స్ అంటారు. ఈ మూడింటిలో ఇది చివరిది. మొదటిది వ్రాసిన తరువాత తిమోతికి మొదటి లేఖ వ్రాసిన తరువాత తీతుకు నాకు వ్రాశాడు. ఆ తరువాత మరలా రెండవ లేఖ తిమోతికి వ్రాశాడు. 64 ఏడీలో మొదటి పత్రిక అయితే 68 ఏడీలో రెండవ పత్రిక, ఈ మధ్యలో తీతుకు నాకు రాశాడు. పౌలు చెరసాల నుండి విడుదల పొందిన తరువాత వ్రాసినటువంటిది ఈ లేఖ. Church order and discipline, the same content continued. అదే మళ్ళా కంటిన్యూ అవుతూ వచ్చింది. అయితే పరిశుద్ధులైన పౌలు గారు ఈ యొక్క పత్రిక రాశాడంటారు. ఏ విధమైనటువంటి అభ్యంతరాలు లేవు. సంఘం యొక్క క్రమశిక్షణ కొరకు, సంఘములో అనుసరించవలసిన సిద్ధాంతము కొరకు, నమ్మవలసిన బోధ నిమిత్తము మరియు క్రమశిక్షణ ఏ విధంగా ఉండాలి అనేది ప్రధాన అంశం. ఇది మనకు 55వ పుస్తకంగా కనిపిస్తుంది. 55వ పుస్తకం న్యూ టెస్ట్మెంట్లో 16వ పుస్తకం, ఓవరాల్ బుక్లో 55th book. ఇందులో 4 అధ్యాయాలు ఉన్నవి. ఇందులో 83 వచనాలు ఉన్నవి, 1703 పదాలు ఉన్నవి. ప్రశ్నలు లేవు ఇందులో, నో క్వశ్చన్స్, ప్రశ్నలు లేవు. దీని యందు చాలా ఆసక్తికరమైనటువంటి మాటలు పౌలు గారు రాస్తూ వచ్చాడు. ఒక విధంగా ఈ రెండవ పత్రికలోని 4 అధ్యాయాలు మనం చూస్తున్నప్పుడు పౌలు తిమోతి గారి యొక్క బాల్యము, అతని యొక్క ఇన్స్పిరేషన్ గురించి మొదటి అధ్యాయంలో తెలియచేశాడు. తరువాత దేవుడు తనకు అప్పగించిన సువార్త విషయంలో ఏ విధంగా ఉన్నాడో తాను తనను గురించి తెలియచేస్తూ తిమోతికి దేవుడు అప్పగించినటువంటి ఆ గొప్ప పరిచర్యను నడిపించటానికి ఇచ్చినటువంటి ప్రేమ విశ్వాసాల కొనసాగింపులో ఆత్మచేత దాన్ని జాగ్రత్తగా కాపాడుకోమన్నాడు.
కనుక తర్వాత పరిచర్య ఎట్లాంటి వారికి అప్పచెప్పాలి అనేది రెండో అధ్యాయంలో చెప్పాడు. సువార్త అంటే ఏమిటో, దాని యొక్క మూలాలు ఏమిటి, ఏ విధంగా ప్రభువునందు మనం పరిశుద్ధులుగా జీవించాలి అనేది ప్రాక్టికల్గా చేసి చూపించమన్నాడు సంఘానికి. మూడో అధ్యాయంలోకి వచ్చేటప్పటికీ ఎండ్ టైమ్స్లో ఎట్లాంటి వారు ఉంటారు, చివరి రోజులు అని మనం చెప్పుకునే ఈ కాలంలో ఎటువంటి వారిగా మనుషులు ఉంటారు, వారితో ఏ విధంగా ఉండాలి, తర్వాత తను సద్భక్తితో ఏ విధంగా బ్రతకాలి అనేవి తెలియచేస్తూ వచ్చాడు. తర్వాత దైవజనుడు ప్రతి లేఖనం గురించి ఏ విధంగా అది ప్రభు నుండి దైవావేశం వల్ల ఇవ్వబడిందో దానిని ఖండించటానికి, బుద్ధి చెప్పటానికి, ఉపదేశించటానికి, శిక్ష చేయటానికి ప్రయోజనకరమైన వాక్యాన్ని ఏ విధంగా ప్రజలకు అందించాలని నేర్పాడు. ఇక నాలుగో అధ్యాయంలో తను తన లైఫ్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ లైఫ్ని ఉదాహరణగా చూపిస్తూ నీవు నీ లైఫ్ జాగ్రత్తగా కాపాడుకోబాబు అని యవనస్తుడికి తెలియచేశాడు. దేమా ఇహలోకాన్ని ప్రేమించి వెళ్ళిపోయాడని కొందరు విడిచిపెట్టిన వారి జాబితా ఇచ్చాడు, కొందరు హత్తుకున్న వారి జాబితా కూడా ఇచ్చాడు. కనుక మినిస్ట్రీ అనేది, మినిస్ట్రీలో అసోసియేషన్స్ అనేవి ఒక్కొక్క ఎఫిలియేషన్స్ అనేవి కొన్ని పీరియాడికల్గా ఎట్లా దొరుకుతాయో వాటిని గురించిన వివరణ దొరుకుతాం. అకుల ప్రిస్కిల్ల ఆయనతోనే ఉన్నట్టుగా ఈ విషయాలు తన మరికొంతమంది తన మిత్రులను గురించి, సేవలో తనతో పాలు భాగస్తుని గురించి వివరణ ఇచ్చాడు. పరిచర్య అన్నప్పుడు it's not independent, it is interdependent అనే ఒక సందేశం పౌలు తిమోతికి తెలియపరిచాడు. ఇది సూక్ష్మంగా తిమోతి పత్రిక, దీన్ని మనం ధ్యానం చేద్దాం.